హలో ఫ్రెండ్స్, నమస్తే. సింపుల్గా వెంకీమామ రెండో కూతురు పెళ్లి, వరుడు ఎవరో తెలుసా? వెంకటేష్ రెండో కూతురు వివాహం చాలా సింపుల్గా హైదరాబాద్లో రామానాయుడు స్టూడియోలో జరిగింది. విక్టరీ వెంకటేష్ ఇటీవల సంక్రాంతికి సైంధవ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. తాజాగా తన రెండో కూతురు పెళ్లిని వెంకీమామ చాలా సింపుల్గా చేయడం గమనార్హం. గత సంవత్సరం అక్టోబర్లో వెంకీమామ రెండో కూతురు హవ్యవాహిని విజయవాడకు చెందిన డాక్టర్ నిశాంత్ నిశ్చితార్థం జరిగింది. ఆ వేడుకకు చిరంజీవి, మహేష్ బాబు, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. తాజాగా నిన్న రాత్రి వెంకటేష్ రెండో కూతురు వివాహం చాలా సింపుల్గా హైదరాబాద్లో రామానాయుడు స్టూడియోలో జరిగింది. నిన్న మార్చి 15 శుక్రవారం రాత్రి విజయవాడకు చెందిన డాక్టర్ పాతూరు వెంకటరామారావు తనయుడు డాక్టర్ నిశాంత్తో వెంకటేష్ రెండో కూతురు హవ్యవాహిని వివాహం జరిగింది. ఈ వివాహ వేడుకను కేవలం ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో చాలా సింపుల్గా చేయడం గమనార్హం. ఈ వివాహ వేడుక సినీ పరిశ్రమ నుంచి దగ్గుబాటి, అక్కినేని కుటుంబాలు మాత్రమే హాజరయ్యాయి. సాధారణంగా సినీ సెలబ్రిటీల ఇంటి వివాహ వేడుకలు గ్రాండ్గా జరుగుతాయి. కానీ వెంకటేష్ మాత్రం చాలా సింపుల్గా చేయడం విశేషం. ఇక వెంకటేష్, నీరజ దంపతులు ముగ్గురు కూతుళ్ళు, ఓ కొడుకు కూడా ఉండగా పెద్దమ్మాయి అశ్రితకు 2019లో పెళ్లి జరిగింది. ఇప్పుడు రెండో కూతురు పెళ్లి జరిగింది.